జిల్లాను కుష్ఠరహిత జిల్లాగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా జిల్లాలో జూలై 18వ తేదీ నుండి ఆగస్టు 2వ తేదీ వరకు లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ ఇంటింటి సర్వే సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి వైద్యాధికారులు, జిల్లా అధికారులతో కలిసి జాతీయ కుష్ఠ నిర్మూలన కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో జూలై 18వ తేదీ నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది ఇంటింటికి సర్వే క్రింద లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. గతంలో వచ్చిన కోవిడ్ వైరస్ కారణంగా ప్రజల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గిందని, దీనితో పాటు కొన్ని వైరస్లు కూడా ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ప్రజల్లో ఈ వ్యాధి పట్ల ఎటువంటి అనుమానాలు, సందేహాలు ఉన్నా వెంటనే వైద్యులు సంప్రదించి తొలి దశలోనే వైద్య చికిత్స తీసుకుంటే పూర్తిగా నిర్మూలించవచ్చునని అన్నారు. కుష్టు వ్యాధి పట్ల ఏ ఒక్కరూ నిర్లక్ష్యం చేయవద్దని, వ్యాధి తీవ్రత పెరిగితే వారితో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉత్పన్నమవుతాయని అన్నారు. కావున కుష్ఠవ్యాధి నిర్మూలనే లక్ష్యంగా ప్రజలకు పూర్తిస్థాయి అవగాహన కల్పించే విధంగా ఆరోగ్య శాఖ అధికారులతో పాటు సమన్వయ జిల్లా, మండల స్థాయి అధికారులు చర్యలు చేపట్టాలని అన్నారు. జిల్లా వైద్యాధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ యూపీహెచ్ల వైద్యుల, వైద్య సిబ్బంది కుష్ఠవ్యాధిని నియంత్రించే విధంగా సస్పెక్ట్ కేసులను సర్వేని సక్సెస్ చేయమని కోరారు. జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ ఎన్ వసుంధర మాట్లాడుతూ, జిల్లా కోఆర్డినేషన్ కమిటీలో ఈ నెల 18 నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు 1308 టీంలు, ఆశా వర్కర్లు ఇంటింటా సర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత ఎల్సీడీసీ సర్వేల కన్నా మెరుగైన విధంగా సర్వే చేసి ఎక్కువ కేసులు వచ్చే విధంగా పిహెచ్సి, యూపీహెచ్సి వైద్యాధికారులు ప్రజలకు అవగాహనతో పాటు వైద్య సేవలు అందించాలని అన్నారు. జిల్లాలో కుష్ఠవ్యాధి పూర్తి నిర్మూలనకు జిల్లా యంత్రాంగం ఆరోగ్య సిబ్బందికి సహకరించాలని కోరారు. కుష్ఠవ్యాధి లక్షణాలు: చర్మంపై స్పర్శ లేని, నొప్పి లేదా దురద లేని మచ్చలు, చర్మంపై ఎర్రని లేదా రాగి రంగు మచ్చలు, చెవులపై, వీపుపై, ఎదపై నొప్పి లేని బుడిపెలు, కనురెప్పలు పూర్తిగా మూయలేకపోవడం, కనుబొమ్మలు మరియు కనురెప్పల వెంట్రుకలు రాలిపోవడం, నొప్పిగా ఉన్న నరములు, చేతులు, పాదాలు నరాల యందు తిమ్మిర్లు కలిగి ఉండడం, చేతులు, పాదాల యందు నొప్పి తెలియని గాయాలు లేదా పుండ్లు కలిగి ఉండడం, చేతివేళ్లు, కాలివేళ్లు వంకర్లు తిరిగి అంగవైకల్యం రావడం, చల్లని లేదా వేడి వస్తువులు గుర్తించలేకపోవడం, చేతుల నుండి వస్తువులు జారిపోవడం, ఇటువంటి లక్షణాలతో కుష్ఠవ్యాధి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో incharge joint collector K Dinesh Kumar, DRO G Narasimhulu, DMNHO doctor Venkateswararao, deputy DMNHO doctor N Vasundhara, జిల్లా అధికారులు, వైద్య సిబ్బంది, ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి ఒకటే కారణం, most of the district officials are mandal special officers.
So మీరు మీ మండలంకి స్పెషల్ ఆఫీసర్గా విజిట్ చేసినప్పుడు you will verify whether this whatever the training or the survey parties doing at the field level, why you are all standing, sit. మేము కనిపించాలని నిలబడ్డాం. సో మీరు ఇది సక్రమంగా జరిగినట్టుగా చూస్తారు. But the fact is the number of leprosy cases are increasing in trend, and due to the conditions, maybe COVID effect, మనకి 4 రౌండ్స్ లో కోవిడ్ ఎఫెక్ట్ అయింది, immunity levels of the individuals తగ్గే, కొత్త కొత్త వైరస్లు ఎంటర్ అయ్యాయి కాబట్టి ఈ కేసెస్ పెరుగుతున్నాయి. ఫస్ట్ ఫేజ్ లో కానీ ఇనీషియల్ స్టేజ్ లో కానీ దీన్ని డిటెక్ట్ చేయగలిగితే it is very easy to cure. కానీ అది సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్ లోకి డిఫార్మిటీ లెవెల్లోకి వెళ్ళిపోతే it is very difficult to handle the case as well as the treatment. అలానే ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో డిసీజెస్ కోసం మనం ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. బట్ ఎప్పుడు కూడా ఐస్ బ్రేకింగే డిఫికల్ట్ థింగ్. సైలెంట్ గా ఉంటే ఏది కూడా తగ్గదు. సో డిసీజ్ ఉండడం అనేది ఒక అనర్హత కాదు, అవమానం కాదు. ట్రీట్మెంట్ చేసుకోకపోవడం మాత్రం తప్పు అవుతుంది. So whenever you go to your mandal, whenever you discuss in your forums of your respective department.
ఈ నెల 18 నుంచి మళ్ళీ నెల 2వ తారీఖు వరకు మనము LCDC కార్యక్రమం అంటే లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేది మనం చేస్తున్నాము. దీనికి మీ అందరి సహకారము కోరదలిచి ఈ రోజు ఈ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనము ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు ఈ క్యాంపెయిన్ అనేది జరుపుకుంటాము. ఈ క్యాంపెయిన్ లో ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు లెప్రసీ అనేది ఏజ్ ఓల్డ్ డిసీజ్ అండి. చిన్న మచ్చగా ఉంటుంది, బొడిపెలుగా ఉంటుంది. ఇది బ్యాక్టీరియల్ డిసీజ్, గాలి ద్వారా వ్యాపించే డిసీజు అయినా సరే చాలా స్టిగ్మా ఉన్న డిసీజు. అందువల్ల ఎవరు చెప్పుకోవడానికి ఇష్టపడుకోకుండా, మెడికల్ నీడ్ తీసుకోకుండా, గవర్నమెంట్ వారి సహకారం అందుకోకుండా, విపరీత అంటే లోపలే దాచుకొని ఉండడం వల్ల ఎన్నో హిడెన్ కేసెస్ ఉన్నాయండి.